హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక ఒక ఇంట్రెస్టింగ్ వీడియోనండి. క్విక్గా ఇన్స్టెంట్గా మీకు రిజల్ట్ను తెచ్చిపెట్టేటటువంటి ఒక వీడియో. ఇది చాలామందికి యూజ్ అవుతుంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్నవారికి. ఎందుకంటే ఈ ప్రాబ్లంతో ప్రతి ఒక్కరూ కూడా సఫర్ అవుతున్నారు. అలాంటి ప్రాబ్లం ఈ రోజు నుంచి దూరం అవబోతుంది. అది కూడా 10 సెకండ్స్లో. 10 సెకండ్స్లో రిజల్ట్ వస్తుంది అంటే అది ఎంత పవర్ఫుల్లో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. చాలామంది అడుగుతుంటారండి, అంత సమయం లేదు, అన్ని పూజలు పరిహారాలు చేసే సమయం లేదు, అన్ని రోజులు ఓపిక పట్టే సమయం అస్సలు లేదు, మాకు టైం కూడా ఉండదు, ఏదైనా సింపుల్గా ఒక స్విచ్ వర్డ్ కానీ ఒక ఏంజల్ నెంబర్ కానీ చెప్పండి, అది కూడా ఇన్స్టెంట్ రిజల్ట్ రావాలి అని చాలామంది అడుగుతున్నారండి. అలాంటి వారి కోసం అండి ఈరోజు కేవలం 10 సెకండ్స్లో మీకు రిజల్ట్ వస్తుంది. 10 సెకండ్స్లో మీకు కావాల్సింది మీకు అందుతుంది. కేవలం 10 సెకండ్స్లో ఎవరినైనా మీ వశం చేసేటటువంటి అద్భుతమైన నెంబర్. ఈ నెంబర్ని ఒక్కసారి చెప్తే చాలండి, నిద్రలో ఉన్న వాళ్ళు కూడా ఉలిక్కిన పడి లేచి మీకోసం పరుగు పరుగున వస్తారు. మీరు ఇక్కడ ఒక్కసారి ఈ నెంబర్ చెప్పగానే అక్కడ వాళ్ళు ఆగమాగమైపోతారు. వెంటనే వాళ్ళల్లో కదలికలు స్టార్ట్ అవుతాయి, వాళ్ళ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. వారు ప్రతి క్షణం మీ గురించి మాట్లాడటం, మీ గురించి ఆలోచించటం చేస్తారు. ఇక వాళ్ళల్లో తపన ఎక్కువైపోతుంది, ఆరాటం ఎక్కువైపోతుంది. మిమ్మల్ని కలవాలి, మాట్లాడాలి, ఎలాగైనా మీతో మీట్ చేయాలి అని వాళ్ళు తహతహలాడిపోతారు. నిద్రలో ఉన్నా కూడా ఏదో ఒక్క శక్తి వాళ్ళని తట్టి లేపి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేసేలాగా చేస్తుంది. అంతటి అద్భుతమైనటువంటి ఒక నెంబర్ గురించి ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. మరి ఆ నెంబర్ ఏంటి, ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, దేనికోసం రాయాలి అని మీకు తెలియాలి అంటే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే నేను చెప్పే ప్రతి ఒక్క మాట మీకు అర్థమవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా ఈ వీడియో ఎవరికైతే యూజ్ అవుతుంది అని మీ మైండ్లో అనిపిస్తుందో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఈ మీరు చెప్తున్న ఈ గురూజీ వల్ల చాలా లాభపడాము అక్క, మేము మాకైతే చాలా మంచి జరిగింది, ఎంత సంతోషంగా ఉన్నాం ఈరోజు, మేము గురూజీ గారికి thanks చెప్పాలి, నిజంగా మా ఒక్కొక్క ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతూ ఉన్నాయి. మేము ఇంతకాలం ఎన్నో చోట్ల తిరిగాము, ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకున్నాం, ఎన్నో పరిహారాలు చేయించుకున్నాం, ఎన్నో పూజలు చేసాం, కానీ నో యూజ్ అక్క.
మాకైతే అసలు రిజల్టే రాలేదు. ఒక్కసారి గురూజీ గారికి కాల్ చేశాక ఆయన కేవలం పూజల ద్వారానే మా సమస్యలన్నింటినీ కూడా దూరం చేశారు. ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాం, గురూజీకి thanks చెప్పాలంటూ చెప్పారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఇక్కడ ఒక్కసారి ఈ గురూజీ గారికి కాల్ ట్రై చేసి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. ఈయనకి జ్యోతిష్యం చెప్పటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉందండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి సమస్య అయినా కూడా అవ్వనివ్వండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగిందన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, గొడవలు, మానసిక సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం అండి. మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నింటికీ కూడా చక్కటి పరిష్కారం ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు కేవలం పూజల ద్వారానే. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన వీడియో విషయానికి వస్తే, ఎవరైతే బ్రేకప్లో ఉన్నారో, ఎవరైతే విడిపోయి ఉన్నారో, ఎవరైతే దూరంగా ఉంటున్నారో, ఇది వరకు చాలా సంతోషంగా ఉన్నారు, ఒక్కరంటే ఒక్కరికి ప్రాణం, ఒక్కరిని విడిచి ఒక్కరు ఉండలేరు. ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే ఒక్కరిని చూస్తే ఒకరికి పడటం లేదు, కొట్టుకుంటున్నారు, గొడవ పడుతున్నారు. లేదా ఒక వ్యక్తికి పూర్తిగా కోపం ఉంది, ఇంకొక వ్యక్తికి పూర్తిగా ఇష్టం ఉంది. ఇటువైపు ఉన్న వ్యక్తి ఎంత ప్రయత్నిస్తున్నా అటువైపు ఉన్న వ్యక్తి కనీసం రెస్పాండ్ కూడా అవ్వటం లేదు. ఎన్నిసార్లు కాల్స్ చేసినా, మెసేజ్ చేసినా, పలకరించాలని చూసినా నో యూస్. అసలు కనీసం మాట్లాడటానికి, కన్నెత్తి చూడటానికి కూడా ఒప్పుకోవటం లేదు. అలా మొండెత్తిపోయి ఉన్నారు అటువైపు ఉన్నవాళ్ళు. ఇటువైపు వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళని కరిగించాలి, మళ్ళీ వాళ్ళతో ప్రేమగా ఉండాలి, మళ్ళీ వాళ్ళతో లైఫ్ అన్నది కొనసాగించాలి అని ఇటువైపు ఉన్న వాళ్ళకి ఆశ ఉంది, కోరిక ఉంది. అలా తన కోరుకున్న వ్యక్తిని, తన దూరమైన వ్యక్తిని, తను కోల్పోయిన వ్యక్తిని మళ్ళీ తిరిగి మీ జీవితంలోకి మీరు తెచ్చుకోవాలి. వాళ్ళతో సంతోషంగా ఉండాలి. అది భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఇలా. లేదా ఒక్కొక్కసారి ఇంట్లో పిల్లలు కూడా తల్లి తండ్రి మాట వినకుండా ఉంటారు. మీరు గమనించినట్లయితే ఒక్కొక్కసారి ఇంట్లో ఏదైనా తిట్టినప్పుడు, కొట్టినప్పుడు, తప్పు చేసినప్పుడు, దండించినప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు కూడా. అలాంటి పిల్లలకు, మీకు దూరంగా ఉంటున్న పిల్లలకు, మీరంటే ఇష్టం లేని పిల్లల కోసం కూడా మీరు ఇది చేసుకోవచ్చండి. ఎవరినైనా వశం చేసుకోవచ్చు, అది కూడా 10 సెకండ్స్లో. ఇక్కడ వశం అంటే పెద్ద బూతు మాట అయితే కాదండి. వశం అంటే మనం ఇష్టపడుతున్న వాళ్ళు, మన భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మనతో సఖ్యత లేనప్పుడు, మనతో ప్రేమగా లేనప్పుడు, మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు, మనల్ని పట్టించుకోనప్పుడు వారి ప్రేమ మనకు కావాలి, వారి నుంచి ప్రేమ కోరుకుంటున్నాం. అలాంటప్పుడు వారు మన వైపు ప్రేమతో రావాలి, మన దగ్గర ప్రేమగా ఉండాలి, వారి ప్రేమను మనకు పంచాలి, మనతో బాగుండాలి అన్నప్పుడు ఇలాంటి ఒక ప్రక్రియలు అనేవి చేస్తుంటాం. వాటిని వశం అంటారు, కానీ అదైతే పెద్ద బూతు మాట కాదు. మనం ఏదో తప్పు పనికి వాటి కోసం ఉపయోగిస్తే అప్పుడు అలా ఏదైనా చెడుగా కూడా అనుకోవచ్చు. ఇక మీరు ఇలా ఉన్నారు, దూరం అయిపోయారు, అప్పుడు మీరు ఏం చేస్తారు? ఇక్కడ మీకు ఒక ఏంజల్ నెంబర్ చెప్తానండి, పవర్ఫుల్ అయినటువంటి ఏంజల్ నెంబర్. మీరు కనుక ఈ ఏంజల్ నెంబర్ని పేపర్ మీద రాసి ఒక 10 సెకండ్స్ మీ మనసులో అనుకున్నారు అంటే 10 సెకండ్స్ పూర్తి అవ్వగానే మీరు కోరుకున్న వ్యక్తి నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా వస్తుంది. ఇక మీరు చేయాల్సింది ఏంటంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఇది ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. ఇక రాత్రిపూట అయితే ఇంకా బెస్ట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే నైట్ ఏ టెన్షన్స్ ఉండవు, పడుకుంటాము అనే సమయంలో ప్రశాంతంగా తీరిగ్గా ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా, శబ్దాలు సౌండ్స్ లేకుండా ఉన్న చోట కూర్చోండి. అలా ప్రశాంతంగా ఉన్న చోట మీ మనసు మొత్తం నిండా ఒకే కోరిక ఉండాలి, ఒకే సంకల్పం ఉండాలి, ఒకే ఆలోచనతో మనసు నిండిపోయి ఉండాలి. అదేంటి? మీరు కోరుకున్న వ్యక్తి ఎలాగైనా మీకు మళ్ళీ వశం అవ్వాలి, మీ సొంతం అవ్వాలి, తిరిగి మీ దగ్గరకు రావాలి, ఇదివరకటి ప్రేమ మళ్ళీ మీకు చూపించాలి, జీవితాంతం మీతో వాళ్ళు కలిసి ఉండాలి. ఇది తప్ప సెకండ్ థాట్ కూడా మనసులోకి రానివ్వకండి. ఆ సమయంలో ఏ సౌండ్ వచ్చినా కూడా మైండ్ అటు డైవర్ట్ చేయకండి. ఎందుకంటే చాలామంది చేస్తున్నాం అని కానీ మాకు రిజల్ట్ రాలేదని కొంతమంది అంటారు, కొంతమంది వచ్చింది అంటారు. మరి వచ్చిన వాళ్లకు ఎలా వచ్చింది, రాని వాళ్ళకు ఎందుకు రాలేదు అంటే, రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఎంత నమ్మకంతో చేశారు, న్యాయబద్ధమైన కోరికతో చేశారు, ఎంతో నమ్మి చేశారు కాబట్టి వాళ్ళకు రిజల్ట్ వచ్చింది. ఇక ఇటువైపు ఏంటంటే సరైన నమ్మకం ఉండదు, లేదా ప్రయత్న లోపం ఉండొచ్చు, లేదా నమ్మకరాహిత్యమై ఉండొచ్చు, సరిగ్గా నమ్మకుండా చేయటం అవ్వచ్చు, లేదా ధర్మబద్ధమైన కోరిక కాకపోయే ఉండొచ్చు. మొత్తానికి ఏదో ఒక చిన్న మిస్టేక్ అయితే అక్కడ ఉంది, లేదా మీ గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవచ్చు. వాళ్ళు 1కి 2 సార్లు ప్రయత్నించండి. ఇక మీరు ఈ నెంబర్ని ఒక వైట్ పేపర్ మీద రాసుకోండి. ఒక బ్లాక్ కలర్ పెన్ తప్పించి ఏ పెన్ అయినా వాడచ్చు. దీనికి రూల్స్ ఏమీ లేవు. నాన్ వెజ్ తినచ్చు, పీరియడ్స్లో ఉండి కూడా చేసుకోవచ్చు, ఏ టైంలో అయినా చేసుకోవచ్చు, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఒక వైట్ పేపర్ తీసుకుని ఆ వైట్ పేపర్ మీద ఒక ఏంజిల్ నెంబర్ని మీరు రాయండి. అలా రాసేటప్పుడు వారిని ఊహించుకోండి, వారితో జీవితాన్ని ఊహించుకోండి, వారితో జీవితాన్ని కలలు కనండి. మీరు ఎంత డెప్త్గా వెళ్ళి ఫీల్ అవుతారో మీకు రిజల్ట్ అంత గొప్పగా వస్తుంది మీకు రిజల్ట్ అయితే. ఇక ఈ నెంబర్ 5491163. ఈ ఏంజల్స్ నెంబర్స్ కొన్ని ఒక్కొక్కసారి ఏంటంటే ఇట్లా 5491163 మనం మొబైల్ నెంబర్ చెప్తాం చూడండి, అలా అస్సలు చెప్పకండి. సింగిల్ సింగిల్ నెంబర్సే చెప్పండి. 5491163 ఇలా ఒక పేపర్ మీద రాయండి. ఆ పేపర్ మీద రాసి మీరు మీ సంకల్పం అన్నది చెప్పుకోవాలి. ఎలా చెప్పుకోవాలి, ఎలా యూనివర్స్ని మీరు అడగాలి? ఇక్కడ మీరు నేను తనను ప్రేమించాను, తను లేకుండా నేను ఉండలేకపోతున్నాను, తను లేకపోతే నేను బ్రతకలేను, నేను తనతో జీవితాంతం కలిసి ఉండాలి, ఇలా మీరు అస్సలు అడగవద్దు. మీరు ఇలా యూనివర్స్ని అడిగారు అంటే అవతల వైపు వ్యక్తికి మీరు వశమైపోతారు. వాళ్ళు అలా బెట్టు చేస్తూ వాళ్ళు అలానే ఉంటారు, వాళ్ళు కరిగిరారు, పైగా మీరు వారికి వశమైపోతారు. ఇక ఎంతసేపటికి వారి కోసం పిచ్చివాళ్ళు అయిపోతారు. పిచ్చి ఆలోచనలు, వారి గురించి ఆలోచించటం, వారి గురించినే బాధపడటం, ఏడవటం, అస్తమానం ఇంక వారి ధ్యాసలోకి మీరు వెళ్ళిపోతారు, మీరు వశమైపోతారు. అలా కాదు. మీరు ఎలా అడగాలి విశ్వాన్ని అంటే, అతను నన్ను అర్థం చేసుకున్నాడు, అతను మళ్ళీ నా జీవితంలోకి వచ్చాడు, లేదా ఆమె తను మళ్ళీ నా జీవితంలోకి వచ్చింది, మేము ఎంతో సంతోషంగా ఉంటున్నాం, నాకు అనుకూలంగా ఉన్నారు, నన్ను బాధ పెట్టే పనులు ఏమీ చెయ్యట్లేదు, తన మొండితనాన్ని తగ్గించుకున్నారు, ముందు కంటే ఇదివరకటి కంటే కూడా నాతో చాలా ప్రేమగా ఉన్నారు, తను నా దగ్గరికి వచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, మా ఇద్దరి లైఫ్ ఎంతో సంతోషంగా ఉంది, thank you universe, thank you universe అంటూ యూనివర్స్కి thanks చెప్పండి. మీరు ఇలా కోరాలి, తను మీకు వశం అవ్వాలంటే తను నా దగ్గరికి వచ్చాడు, నన్ను ఇష్టపడుతున్నాడు, నన్ను అర్థం చేసుకుంటోంది, ఇలా. అంతేకాని నేను తను లేకపోతే ఉండలేకపోతున్నాను, బ్రతకలేకపోతున్నాను, ఇలా చెప్తే మీరు వశమైపోతారు. ఇక్కడ చిన్న ఒక మెలిక ఉంది, ఒక తేడా ఉంది, అది గుర్తించి చేసుకోండి. ఇక మీరు వైట్ పేపర్ మీద ఈ 5491163 ఈ ఏంజల్ నెంబర్ని రాసుకున్నారు కదా, దాన్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసేసి మీ చేతిలో పెట్టుకోండి. అంటే ఒక అరచేతిలో ఈ పేపర్ని పెట్టి ఇంకొక అరచేతిని ఈ పేపర్ మీద ఉంచి, అంటే రెండు చేతులతో ఈ పేపర్ని క్లోజ్ చేస్తున్నారు. క్లోజ్ చేసి మీ సంకల్పం చెప్పుకోండి. యూనివర్స్కి చెప్పండి, జరిగిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, తను నా దగ్గరికి వచ్చేసారు అని జరిగిపోయినట్టు తనతో మీ జీవితాన్ని ఊహించుకోండి, విజువలైజేషన్ చేసుకోండి. ఆ తర్వాత యూనివర్స్కి thanks చెప్పండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఒక్క 10 సెకండ్స్ అండి మీరు టైం స్పెండ్ చేసి ఒక ప్రశాంతమైన చోటులో కూర్చొని మీరు కోరుకున్న వ్యక్తి మీకు సొంతమయ్యారు, మీ దగ్గరికి వచ్చారు అని వారి పేరు పదే పదే తలుచుకుంటూ వారితో జీవితాన్ని మీరు ఊహించుకోండి. ఖచ్చితంగా మీకు 10 సెకండ్స్లో మిరాకిల్స్ జరుగుతాయి. చాలామందికి 10 సెకండ్స్లో రిజల్ట్ వచ్చింది కూడా. ఒకవేళ 10 సెకండ్స్ మీకు రాలేదు అంటే కనుక 11 డేస్లో వస్తుంది, లేదా 21 డేస్లో ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇలా మీరు జరిగేదాకా కూడా ఇది ఏదైతే ఉందో అది 10 సెకండ్స్ 10 సెకండ్స్ కూడా ఈ ఏంజల్ నెంబర్ని చెప్పుకుంటూ వారితో మీరు జీవితాన్ని ఊహించుకున్నట్టు కాసేపు ధ్యానంలో అలా ఉండండి. అంత జరిగిపోయింది, హ్యాపీగా ఉన్నానని యూనివర్స్కి thanks చెప్పండి. ఇక ఈ రాసుకున్న పేపర్ ఏదైతే ఉందో అది ప్రతిరోజు కూడా నైటు మీరు పడుకునే దిండు కింద పెట్టుకుని పడుకోండి. మీకు ఇంకా వాళ్ళు మీరు కోరుకున్న వాళ్ళు మీ దగ్గరికి వచ్చారు, కాల్ వచ్చింది లేదా మెసేజ్ వచ్చింది, వాళ్ళు మీకు పాజిటివ్గా మారిపోయారు, మీ మీద ప్రేమ చూపిస్తున్నారు అని అన్నప్పుడు ఏం చేస్తారు అంటే ఆ పేపర్ని తీసుకువెళ్ళి ఎవరు తొక్కని చోట భూమిలో పాతి పెట్టేసేయండి. ఇలా మీరు కనుక నమ్మకంతో చేశారు, ఇది జరుగుతుంది అని నమ్మకంతో చేశారంటే 100% రిజల్ట్ అన్నది వస్తుందండి. ఇలా మీకు 10 సెకండ్స్ నుంచి 21 డేస్ లోపు ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తి నుంచి కాల్ కానీ, మెసేజ్ కానీ, లేకపోతే వాళ్ళే నేరుగా రావటం కానీ, వాళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి వస్తున్నామన్నట్టుగా కానీ ఏదో ఒకలాగా అటువైపు నుంచి అయితే పాజిటివ్గా మీ వైపు ఒక వార్త అన్నది వస్తుంది. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.